ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. మోక్షమును పరాంగతిం ఉత్తమగతి అని చెప్పుట వలన ప్రపంచములో గల పదవులన్నింటిలోనూ ఆత్మసాక్షాత్కార స్థితియే సర్వోత్తమమని తెలియచున్నది. మనకి ఈ ప్రపంచములో ఎన్నెన్నెన్నో పదవులు, ఒక్కొక్క దానికి ఒక్కొక్క విలువనిచ్చి దానికి సంబంధించిన క్రియాకలాపాలు ఎన్నెన్నో చేస్తూ ఉంటాము, చూస్తూ ఉంటాము. కానీ భగవానుని దృష్టిలో ఈ పదవులన్నింటిలోనూ అన్ని పదవుల కంటేనూ ఆత్మసాక్షాత్కార స్థితియే సర్వోత్తమమని తెలుపుచున్నారు. ఇంకా ప్రకృతే ఈ సమస్త కార్యములను నెరవేర్చుననియు ఆత్మ అకర్తయనియు తెలుపుచున్నారు. ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తదాత్మానమకర్తారం సపశ్యతి. ఎవడు కర్మములను ప్రకృతి చేతనే సర్వవిధములా చేయబడుచున్నట్లుగను అట్లే ఆత్మను కర్తగాని వానిగను చూచుచున్నాడో తెలుసుకొనుచున్నాడో అతడే నిజముగా చూచుచున్నవాడగును. ఈ లోకములో సర్వత్రా సమస్త కర్మములను ప్రకృతియే జరుపుచున్నది.
ఆత్మ తటస్థుడుగా సాక్షిభూతుడుగానున్నాడు. వాస్తవముగా అతడు కర్తగా నేరడు. అతని సాన్నిధ్య మహిమచే ప్రకృతియే క్రియలన్నింటినీ సర్వవిధములా నెరవేర్చుచున్నది. ఈ సత్యము నెరుగువాడే వాస్తవ దృష్టి గలవాడు, అతడే నిజముగా చూచువాడు. తక్కిన వారు నేత్రములు ఉన్నను సత్యమును గాంచజాలని వారని అర్థము. ప్రపంచమును చాలామంది కర్తృత్వాదులను ఆత్మయందే ఆరోపించి నేను చేయుచున్నాను, నేను దుఃఖించుచున్నాను ఇత్యాది వాక్యములను పలుకుచున్నారు. వారు యథార్థమును చూచువారు కాదు. నేత్రములు కలిగియున్నను వారు సత్యమును గాంచజాలని వారు. కావున ఇట్టి జ్ఞాననేత్రమును సంపాదించుకొనవలెను. లేకున్నా వారు భగవదృష్టి యందు నేత్ర విహీనులే ఎగుదురు. వారు అంధకారమునందు అవిద్యయందు జీవించువారే ఎగుదురు. ఇక్కడ ఈ లోకములో, ఈ ప్రపంచములో సమస్త కార్యకలాపాలు ప్రకృతి వల్లనే జరుగుతూ ఉన్నాయి అని మనకి ఇక్కడ భగవానుడు తెలియజేయుచున్నారు. రెండవ ప్రశ్న, వాస్తవకంగా ఆత్మకి ఎలాంటి సంబంధము లేదు. ఆత్మ యొక్క స్వరూపము అకర్త సాక్షిభూతుడుగా ఉండుటమే. మరి ఇక్కడ కొంతమంది ఆత్మయందే ఆరోపించి, అంటే కర్తృత్వం, ఆత్మ నేను చేయుచున్నాను, నేను తినుచున్నాను, నేను దుఃఖించుచున్నాను అని ఇత్యాది వాక్యాలు పలుకులైతే అందరూ ప్రతి ఒక్కరూ చేయుచున్నారు. వాస్తవముగా ఈ నేను అనే యొక్క శబ్దము అది ఆత్మ యొక్క స్వరూపమే ఈ నేను అంటే. అయితే మనకి ఈ దేహాది దృశ్య పదార్థ సమూహం ఏదైతే ఉందో దీంట్లో మమేకమయ్యి ఈ మమేకములో ఉన్న సహజంగా సర్వవ్యాపకంగా ఉన్న యొక్క స్వరూపము ఈ దేహములో కూడా మిళితమయ్యే ఉన్నదన్నమాట. అయితే ఇక్కడ ఈ నేను అని కదలవటంతో దేహం అనుకొని మనం భ్రమ చెంది ఈ దేహమే సర్వత్రా కనీసం సర్వకార్యకలాపాలు చేస్తూ ఉందని మనం అపోహలు ఏవైతే ఉండయో అదే ఈ ప్రపంచాన్న జరిగే యొక్క భావన క్రియ అనుకుంటూ ఉన్నాం. వాస్తవకంగా ఇక్కడ ఈ నేననే శరీరమే నేను అనే యొక్క కర్తృత్వాదులు ఏవైతే ఉండయో అయ్యే వాస్తవంగా ఈ ప్రకృతి ద్వారా, ప్రకృతి అంటే ఈ శరీరంతో కలుపుకొని సర్వవ్యాపకంగా నిండి నిబిడీకృతమయ్యుండ ఏ దృశ్య పదార్థం ఏదైతే ఉందో ఆ స్వరూపమే ఇక్కడ ప్రకృతి. ఆ ప్రకృతి వల్లనే ఇక్కడ సర్వకార్యకలాపాలన్నీ జరుగుతూ ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు ఈ శరీరము అండాండము, ఈ శరీరానికి సంబంధించిన బయట ఇంకా ఈ బ్రహ్మాండ స్వరూపమైన యొక్క స్వరూపమే ఈ పంచభూతాత్మకమైన ఈ దృశ్యరూపకం మొత్తం కూడా. అది బ్రహ్మాండము, ఇది పిండాండము. ఈ రెండింటి యొక్క వ్యత్యాసము ఏమాత్రము లేదు. అయితే ఈ బ్రహ్మాండంలో మనం చూసేటప్పుడు అనేక కార్యాలు, అంటే మనకు వర్షాలు కురుస్తూ ఉన్నాయి, అది ఒక కార్యమే. ఆ వర్షాల వల్ల మనకు పంటలు పండుతూ ఉన్నాయి, అది ఒక కార్యమే. ఇంకా ఈ మనకి సూర్యుడి యొక్క మన ఈ అగ్ని అనేది ఏదైతే ఉన్నదో ఆ అగ్ని యొక్క ప్రక్రియ జరుగుతూ ఉన్నది. ఇటు వర్షాలే కాదు, అటు అగ్నినే కాదు, ఇటు గాలి వాయువు అనేది అనేక రకాలుగా ఆ మూల నుంచి ఈ మూల నుంచి నాలుగు మూల ఈ వాయువు అనేది ప్రసరించుతూ ఉన్నది. ఇది ఒక ప్రక్రియే. ఇట్లా ఇది ప్రకృతి వల్ల, ఈ బ్రహ్మాండంలో జరిగే ఈ ప్రకృతి వల్ల ఎటువంటి మార్పులు, ఎటువంటి చేర్పులు, ఏ విధంగా ఈ మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయో అదేవిధంగా ఈ శరీరంలో కూడా అటువంటి మార్పులు చేర్పులు జరుగుతూ ఈ క్రియలు మొత్తం జరుగుతూ ఉన్నాయి. కానీ ఇక్కడ నేను అనే ఆత్మ యొక్క స్వరూపమే కర్తని భోక్తని అన్నింటినీ బాధపడుతూ లేకపోతే ఈ సర్వవ్యాపకమైన కార్యకలాపాలు ఈ ఆత్మే చేస్తూ ఉందని చాలామంది చేస్తూ చెబుతూ చాలామంది నమ్మి అదే విధాన్ని ఫాలో అవుతూ ఉంటుంటారన్నమాట. అయితే వాస్తవకంగా ఆత్మ యొక్క స్వరూపము అకర్త అని ఇక్కడ మనకు చెబుతూ ఉన్నారు. ఏ విధంగా ఇక్కడ అకర్త? మరి కర్త కాని యొక్క స్వరూపాన్ని కర్తని ఇక్కడ మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఏ విధంగా అక్కడ అకర్త అంటే మనం దాన్ని గురించి కొంచెం విచారించుకుంటూ ఉంటాం. ఈ శరీరము నేను అనుకున్న ఏ భావన అయితే ఉన్నదో మనం బాగుగా విచారించినట్లయితే శరీరమే నేను అని అనుకుంటే ఈ శరీరం అనేది వాస్తవకంగా ఒక పూట లేనిది, మరలా లేనిది యొక్క స్వరూపము కల్పింపబడి కనిపించింది. కనిపించిన తర్వాత కొద్ది సమయము కొంతకాలము ఉండి మళ్ళీ తర్వాత లేకుండా పోతూ ఉన్నది. మరి లేకుండా పోతూ ఉన్నది ఈ శరీరం అనేది మరి లేనిది కొంతకాలం కనపడి మళ్ళీ తర్వాత లేకుండా పోయే శరీరము ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇది నిజము అంటే ఎప్పుడూ కూడా ఉండేది ఏదైతే ఉందో ఎటువంటి కదలికలు మెదలికలు లేకుండా ఏ మార్పులు చేర్పులు లేకుండా ఎప్పుడూ స్థిరంగా శాశ్వతంగా ఉండేది ఒకే రూపకంగా ఒకే స్వరూపంగా నిశ్చలంగా ఉండే యొక్క స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో అదే ఇక్కడ వాస్తవకంగా ఎప్పుడూ స్థిరంగా ఉండే స్వరూపము. ఆ స్వరూపమే ఇక్కడ ఆత్మ పరమాత్మ అని మనం ఇక్కడ తప్పనిసరిగా భగవానుడి యొక్క విధానం మనకు తెలియజేయటం జరిగిందనమాట. మరి ఈ మార్పులు చేర్పులు చెందేదానితోటే అంటే ఈ ప్రకృతి ఏదైతే ఉందో ఈ ప్రకృతితోటే ఈ కదలికలు కానీ మెదలికలు కానీ ఈ కార్యకలాపాలు కానీ ఈ సమస్తం మొత్తం ప్రకృతితోటే జరుగుతూ ఉన్నది. అయితే ఈ ప్రకృతి కూడా స్వయం సత్తా అంటూ ప్రకృతికి లేనే లేదు. ఎందుకు స్వయం సత్తా లేదు అంటే భగవంతుని యొక్క ఆత్మ యొక్క స్వరూపం సత్తాతోటే ఈ ప్రకృతి సర్వకార్యకలాపాలు జరుపుతూ ఉందన్నమాట. కానీ జరుపుతూ ఉంది కానీ భగవంతుడికి ఎలాంటి సంబంధం లేదు, అకర్త అని ఇక్కడ మనకు తెలియజేయటం జరుగుతుంది. కర్త కానీ అకర్త. మరి ఏ విధంగా అకర్త అంటే మనం ఇంద్రియాదులతోటి మన సమస్త కార్యకలాపాలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మన ఈ దేహానికి సంబంధించి ఈ దేహమే నేననుకుంటే ఈ దేహానికి సంబంధించిన మనకి సత్వగుణము, రజోగుణము, తమోగుణము ఉంది. అదేవిధంగా ఇక్కడ మన జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుసుప్త అవస్థ అనే మూడు ఉంటున్నాయి అన్నమాట. ఇదే కాకుండా మన కామక్రోధ లోభమోహ మదమాత్సర్యాలు అనే ఏ హర్షడ్వర్గాలైతే ఉండేయో అయ్యే ఉండే ఈ సముదాయం మొత్తం కూడా ఏ విధంగా ఈ జరుగుతూ ఉన్నాయి అంటే ఇది ఒకప్పుడు లేకుండా మళ్ళీ ఒకప్పుడు ఉంటూ ఉంటాయి అన్నమాట. ఒకసారి సత్వగుణం యొక్క విధానం అనేది మనలో ప్రశాంతంగా నిరంతరం భగవంతుని యొక్క భక్తితోటే భగవంతున్నే ధ్యానించటం, భగవంతున్నే తలుచుకోవటం, భగవంతుని యొక్క భక్తిలోనే కనీసం నిమగ్నమై ఉండే యొక్క నడవడిక ఏదైతే ఉందో దాన్ని సత్వగుణం ప్రధానము అంటాం. తర్వాత అది మారిపోయిన తర్వాత ఈ రజోగుణం యొక్క ప్రవృత్తి ఎటువంటిది అంటే, నేను అనుకున్నదే నెరవేరాలి, నేను తప్ప ఇక్కడ ఎవరు కూడా గొప్ప కాదు, నాకంటే వీరుడెవ్వడూ లేడు, నీకంటే సూర్యుడెవ్వడూ లేడు అని ఆ నేననే ప్రజ్ఞని నెరవేర్చుకునే యొక్క స్వభావం ఏదైతే ఉన్నదో ఆ స్వభావం అనేది రజోగుణం యొక్క లక్షణం. ఇంకా తమోగుణ లక్షణం ఏంటిదంటే, నిరంతరం ఏదైనా సరే తింటాం, తిన్న తర్వాత హాయిగా నిద్రపోతాము అని సోమరి యొక్క లక్షణాన్ని మనకి ఇక్కడ తమోగుణం అని మనకి ఇక్కడ పెద్దలు చెప్తూ ఉన్నారన్నమాట. మరి ఇవన్నీ కూడా మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయి. వాస్తవికంగా మార్పు చెందేది ఆత్మస్వరూపం, దైవస్వరూపం కాదు. దైవస్వరూపం అంటే మార్పులు చెందేదానికి ఆస్కారమైన యొక్క స్వరూపము, ఆధారమైన స్వరూపము. అందువల్ల ఆ సత్తాతోటి ఇదనేది తయారవుతూ ఉన్నది. ఆ సత్తాతోటి మళ్ళీ ఇది కొంత సమయం ఉండి మళ్ళీ లేకుండా పోతూ ఉన్నది. ఈ లేకుండా కొద్ది సమయా నుండి మళ్ళీ లేకుండా పోయేది ఏదైతే ఉన్నదో ఇది భగవంతుని యొక్క సత్తాతోటే ఇది జరుగుతూ ఉన్నది. కానీ భగవంతుని ఈ లేకుండా పోయేది కూడా భగవంతుని యొక్క స్వరూపానికి ఎలాంటి సంబంధము లేదు. ఎందుకు? ఈ భగవంతుని స్వరూపం ఈ మార్పులు చెందేవాడు కాదు. ఇప్పుడు జాగ్రత్త అవస్థ ఉన్నది. ఈ జాగ్రత్త అవస్థ మొత్తం కూడా అనేక రకాల మన కార్యకలాపాలు చేస్తూ ఉన్నాము. అనేక రకాల కార్యకలాపాలు చేసేటప్పుడు ఒక పని చేసేటప్పుడు మళ్ళీ రెండవ పని ఏదైతే ఉందో అది వచ్చేటప్పటికి మొదటి పని పోతూ ఉంటుంది. మళ్ళీ మూడవసారి ఇంకొక పని ఇంకొక ఆలోచన వచ్చేటప్పుడు అది పోతూ ఉంటుంది. ఈ తీరుగా ఈ చేర్పులు మార్పులు అనేది మనలో జరుగుతూ ఉండయి. ఈ చేర్పులు మార్పులు జరిగేటప్పుడు ఈ చేర్పుల్ని మార్పుల్ని ఒకదానికొకటి మారేదాన్ని సాక్షిగా చూసే యొక్క స్వరూపమే ఇక్కడ ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపం ఎప్పుడు అదే విధంగా సాక్షి మాత్రంగా ఉండే యొక్క స్వరూపమే ఆత్మ యొక్క స్వరూపము. అందువల్ల ఈ ప్రకృతికి సంబంధించిన ఈ కదలికలు కానీ మెదలికలు కానీ వాస్తవమైన ఆత్మస్వరూపానికి ఎలాంటి సంబంధము లేదు. ఎందుకు సంబంధం? ఇంకా దీన్ని కొంచెం లోతుగా విచారించినట్లయితే ఏ విధంగా సంబంధము లేదు అంటే, మనం ఒక ఏదైనా సరే మనకి తటస్థంగా ఒక వ్యవహారం వచ్చింది అంటే వచ్చింది, మనం తటస్థంగా సౌమ్యంగా మనం ప్రశాంతంగా ఉన్నప్పుడు తెలియబడకుండా ఒక వ్యవహారం వచ్చింది. ఆ వ్యవహారం వచ్చినప్పుడు అది దానికి సంబంధించిన వాతావరణం, దానికి సంబంధించిన క్రియ, దానికి సంబంధించిన ఆలోచన ఏదైతే ఉందో అది చేస్తూ ఉన్నాం. అయితే అక్కడ అది వచ్చింది, అది వెళ్ళిపోయింది. తర్వాత దాని యొక్క ఫలాఫలితాలు ఏవైతే ఉండో అవి కూడా వచ్చినాయి, వెళ్ళిపోయింది. అదేవిధంగా దానికి విరుద్ధంగా ఇంకొక సమస్య మళ్ళీ వచ్చింది. దానికి విరుద్ధంగా ఇంకొక సమస్య వచ్చినప్పుడు దానికి సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉందో, దానికి సంబంధించిన కార్యకలాపాలు ఏదైతే ఉండయో అది కూడా అక్కడ జరపటం జరుగుద్ది, అది వెళ్ళిపోద్ది. అయితే ఇక్కడ వాస్తవకంగా ఈ ప్రకృతికి సంబంధించిందే ఈ కార్యకలాపాలని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేస్తున్నారు కదా. ఇదే ఈ ప్రకృతికి సంబంధించినయే వచ్చినాయి, వచ్చి అది కొద్దిసేపు ఉండి వెళ్ళిపోయినాయి. అయితే ఇక్కడ సాక్షి మాత్రంగా ఉండే యొక్క ఆత్మస్వరూపము ఈ మొదట వచ్చిన కార్యకలాపాలనే ఫలానా ఈ పద్ధతిలో ఇదనే దానికి సంబంధించిన కార్యకలాపాలను చేపించింది, చేసిన యొక్క విధానాన్ని సాక్షిగా చూస్తూనే ఉన్నది. ఇక్కడ దానికి వ్యతిరేకంగా వచ్చిన దాన్ని కూడా ఆ కార్యకలాపాలను మొత్తాన్ని జరిగిన దాన్ని చూస్తూనే ఉన్నది. ఇక్కడ ఈ రెండు అనేది వచ్చినాయి పోయినాయి. ఈ వచ్చి పోయినయే కానీ ఈ వచ్చి పోయే ఈ రెండింటి దగ్గర కూడా సాక్షిగా చూసే ఆత్మస్వరూపము, అదేవిధంగా సాక్షి మాత్రంగా రెండింటికి ఒకే ఆధారం ఒకే చూపుగా చూసే యొక్క స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే ఇక్కడ ఆత్మ భగవంతుని యొక్క స్వరూపము. ఇక్కడ వాస్తవికంగా ఆ స్వరూపమే మనం కానీ ఈ ప్రకృతి వల్ల మార్పులు చేర్పులు జరిగే ఈ స్వరూపం అనేది దేహం అనేది మనం కానే కాదు అని ఎవరైతే సంపూర్ణంగా ఈ రెండింటి యొక్క విచారణ ఏది ఉన్నది ఏది లేనిది అని సంపూర్ణంగా తను విచారణ ద్వారా ఆ పెద్దలు ఇటువంటి వివరణ ఇచ్చిన పెద్దల యొక్క చెప్పిన దాన్ని శ్రవణం చేసి ఆ శ్రవణం చేసిన దాన్ని విచారణ చేసి ఆ విచారణ చేసిన దాన్ని నిరంతరం ఈ జీవితంలో చేసే ఈ ప్రకృతికి సంబంధించిన ఏ మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నాయో ఈ కార్యకలాపాలు అవి నాకు ఎలాంటి సంబంధము లేదు, నేను వాస్తవకంగా అకర్తనే, నేను కర్తను కాదు అని ఈ వ్యత్యాసాన్ని గమనించి సాక్షి మాత్రకంగా నిలబడి సాక్ష్యరూపకంగా ఆత్మరూపకంగా నిలబడగలుగుతారో వాళ్ళే వాస్తవంగా జ్ఞాననేత్రము కలిగిన వాళ్ళు అని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేస్తున్నారు. అట్టి జ్ఞాననేత్రమును ఎవరైతే సంపాదించుకుంటారో వాళ్ళు ఈ వచ్చి పోయే రాకడపోకడ కలిగిన ఈ ప్రకృతి చర్యలు ఏవైతే ఉండయో అవి అజ్ఞాన నేత్రము అన్నమాట. అంటే కళ్ళు ఉండి కూడా లేని యొక్క విధానం. అటువంటి అజ్ఞాన నేత్రాన్ని సంపూర్ణంగా తొలగించుకొని వాస్తవంగా వాళ్ళు ఎప్పుడూ నిత్య జీవితాన్ని, నిత్య జీవాన్ని, నిత్య స్వరూపులై వాళ్ళు ఉంటారు అని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ మనకి భగవానుడు ఒక్కొక్క రకంగా అనేక మార్గాలలో ఈ జీవుడు ఏ విధంగా వాస్తవమైన దైవస్వరూపుడు అని మనకి ఇక్కడ అనేక రకాలుగా తెలియజేయడం జరుగుతుంది. ఎవరికి ఎటువంటి పద్ధతి అయితే నచ్చుతూ ఉన్నదో, ఏ మార్గం అయితే వాళ్ళకి సులువుగానో లేకపోతే అనువుగానో ఉంటూ ఉన్నదో ఆ మార్గాన్ని ప్రయాణం చేసి ఈ జ్ఞానం అనే నేత్రాన్ని సంపాదించుకొని ఆ అజ్ఞానం అనే నేత్రాన్ని సమూలంగా తొలగించుకొని భగవంతుని దృష్టిలో వాళ్ళు భగవంతుని బిడ్డలుగానో భగవంతుని యొక్క స్వరూపంగానో మారిపోవాలి అని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేస్తున్నారు. ఓం తత్ సత్.